ఒక్క పోలవరం రాష్ట్ర రైతాంగానికి గేమ్ చేంజర్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి నేను అనంతపూర్ లో కియా మోటార్స్ రావాలని ఆలోచించాను అనంతపూర్ ఒక అడ్వాంటేజ్ ఉంది బెంగళూరు ఎయిర్పోర్ట్ ఆ సైడ్ వచ్చింది నేషనల్ హైవే ఉంది బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ అయితే నేరుగా అనంతపూర్ జిల్లాకు వస్తారు ఇప్పుడు ఇందూపూర్ జిల్లా సత్సాయి జిల్లా అలాంటి ఆలోచిస్తే నీళ్లు లేవు నేను కియా మోటార్ తో మాట్లాడితే మీరు నీళ్లు లేకుండా మేము ఎట్లొస్తామని అడిగారు నేను సవాలుగా తీసుకుని ఒక్క సంవత్సరంలో గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి అక్కడి నుంచి వాళ్ళ రమ్మని మళ్లీ ప్రాజెక్ట్ పూర్తి చేసి నేనేమి ఫస్ట్ కార్ రిలీజ్ చేసామంటే ఇవన్నీ నాలుగైదు సంవత్సరాలు సాధ్యమైనాయి ఈ ఈరోజు వాటర్ అనేది ఒక గేమ్ చేంజర్ ఈ రోజు మన అందరం గుర్తుపెట్టుకోవాలి ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఆలోచించింది బచావత్ అవార్డు లో సర్ప్లస్ వాటర్ వాడుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్కుంది మనం వాడుకోవాలని ఒక నిర్ణయం తీసుకుని అనేక ప్రాజెక్టులు ప్రారంభించాడు నగరి గాలేరు తెలుగు గంగా అంద్రి నీవా ఇలాంటి అన్ని ప్రాజెక్టులు ప్రారంభించాడు కానీ ఈ రోజు ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి రాయలసీమని రతనాల సీమగా చేసే అవకాశం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చింది అది చేస్తున్నాం